అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసి నమ్మిన స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తారు, మిమ్మల్ని కాదని మోసం చేస్తారు. దీంతో మీరు చాలా బాధపడతారు. కానీ ఈరోజు మీరు ఈ బాధ నుండి బయటపడడానికి మార్గాలు అనేవి మీకు లభిస్తాయి. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు మీకు లభిస్తాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈరోజు మీకు విజయాలు అనేవి మీ వంత అవుతుంది. విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఈ రాశి వారు మాత్రం అధికంగా శ్రమించి మంచి ఫలితాలను రాబట్టుకోగలుగుతారు. గొప్ప సంపదను కూడా సొంతం చేసుకుంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కూడా కలిసే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. ఈ రోజు ఈ రాశివారు మాత్రము శత్రువుల నుంచి కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి వల్ల కూడా ఎటువంటి హాని అనేది దరిచేరకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యులతోటి అనుబంధం అనేది దృఢపడే లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగాల్లో పదోన్నతులు అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి. స్థానచలనం జరిగే సూచనలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యులతోటి తీర్థయాత్రలకైతే వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థికంగా శుభ ఫలితాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. విదేశాల నుంచి శుభవార్త అనేది అందుకుంటారు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైనటువంటి సమయంగానే ఉన్నది. ఈరోజు ఈ రాశి వారు మాత్రం అధికంగా శ్రమించి మంచి ఫలితాలను అయితే రాబట్టుకోగలుగుతారు. ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా వాటి నుండి ఉపశమనం పొందడానికి ప్రయత్నాలు అనేవి జరుగుతాయి. మంచి మందులను సేకరించడం అనేది సాధ్యమవుతుంది. తల్లిగారి అనారోగ్యం అనేది కాస్త ఆందోళనగానే ఉంటుంది. కానీ ఆ అనారోగ్య సమస్య నుండి కూడా విముక్తి పొందే అవకాశం కూడా లభిస్తుంది. ఈరోజు చాలా జాగ్రత్తగా మరి ఆస్తికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా మాట్లాడాలి. ఆర్థికంగా మాత్రం ఈరోజు మీకు సాధారణమైన రోజుగానే ఉంటుంది. ఈరోజు ఈ రాశివారు వృత్తి ఉద్యోగాలలో అన్ని రకాలుగా మేలు కలిగే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అధికంగా శ్రమించే అలసట కారణంగా మరి ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. అధికంగా అలసిపోకుండా చూసుకోవాలి. నిద్రలేమి సమస్యల నుండి బయటపడడానికి దిండు కింద నెమలికను పెట్టుకొని నిద్రించట కారణంగా నిద్రలేమి సమస్యల నుండి బయటపడగలుగుతారు. నెమలికకు గల నవగ్రహాల శక్తి కారణంగా మరి నెగటివిటీ అనేది తొలగించబడి పాజిటివిటీ వచ్చి అన్ని శుభాలైతే మరి మీకు కలుగుతాయి. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కలవడం వలన ఒక విషయంలో మీకు చాలా ప్రయోజనం అయితే రాబోతుంది. కృషి యొక్క ఫలితాలను అయితే మీరు పొందబోతున్నారు. వ్యాపారాల్లో కూడా లాభం అనేది మీకు చక్కగా పొందే అవకాశం అయితే మరి మీకు కనిపిస్తూ ఉన్నది. మరియు ఈరోజు ఈ రాశి వాళ్ళు చూసినట్లయితే కనుక పెద్దవారి సహాయ సహకారాలు అయితే పూర్తిగా అందుకోగలుగుతారు. మరియు చేసిన ప్రతి పనిలో కూడా చాలా లాభం ఉంటుంది. సభ్యులతో కూడా ఆనందంగా ఉంటారు. మరి స్థానచలన సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యులతోటి తీర్థయాత్రకు పెడతారు, శుభవార్త అందుకుంటారు. మరి శుభకార్యాలు కూడా చేస్తారు. ఇంట్లో శుభకార్యాలకు అవకాశాలు ఉన్నాయి. విందు వినోదాలకు కూడా హాజరయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు రాశులు మాత్రము చూసినట్లయితే గనక ఎవరైతే అధికముగా మరి పని గురించి ఆవేదన పడుతూ ఉన్నారు, పని రంగంలో ఉన్న ఇబ్బందులను గురించి వారికి ఆవేదన దూరం అవడానికి మార్గాలు అనేవి లభిస్తాయి. ఇక ఈరోజు వ్యాపార పరంగా విదేశీ ప్రయాణం అనేది లాభాన్ని కలిగిస్తుంది. ఈరోజు మీతో పాటు పిల్లల ఆరోగ్యంపై కూడా పూర్తి శ్రద్ధ పెట్టాలి. కొత్త పనులు ప్రారంభించడం అనేది మంచిది. ఖర్చులు పెరగడం వల్ల ఒత్తిడికి గురే అవకాశం అయితే కనిపిస్తున్నది ఈ రోజు రాశి వారికి. ఈరోజు మహాగణపతి మూల మంత్రము స్తుతించుట, గణపతి ఆరాధన చేయటం అనేది శుభప్రదం. లక్కీ సంఖ్య 39, లక్కీ కలర్ నలుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.